అక్టోబర్ 21న పోలీస్ కమెమరేషన్ డే కింద మనము అబ్జర్వ్ చేయడం జరిగింది. దాని భాగంగా గత కొన్ని రోజుల నుంచి మనం డిఫరెంట్ ప్రోగ్రామ్స్ని పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న కూడా ఓపెన్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అలాగే ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఈ 10 డేస్ పాటుగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి డిఫరెంట్ యాక్టివిటీస్ని చేపట్టి దాని ద్వారా పోలీస్ చేస్తున్నటువంటి సర్వీసెస్ గురించి ప్రజలు అవగాహన తీసుకొచ్చే కార్యక్రమంతో పాటుగా పోలీస్ మార్టియర్స్ ఎవరున్నారు, వాళ్ళ వెల్ఫేర్, వాళ్ళ ఫ్యామిలీస్ వెల్ఫేర్ సంబంధించి కూడా మనము రివ్యూ చేసుకుని దాంట్లో మనం ఏదైనా లూప్ హోల్స్ కానీ గ్యాప్స్ అది ఉంటే దాన్ని కూడా మనం ప్లగ్ చేయడానికి ఎఫర్ట్స్ చేయడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన పోలీస్ హెడ్ క్వార్టర్లో పోలీస్ కానిస్టేబుల్స్, తర్వాత స్కూలు స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్, మళ్ళీ పబ్లిక్ వీళ్ళందరూ కలిసి బ్లడ్ డొనేట్ చేసే కార్యక్రమం ఒకటి పెట్టాము. దీనికి చాలామంది అటెండ్ అయ్యారు. పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపు చాలామంది ఎక్కువ మంది వచ్చారు. స్టూడెంట్స్ కూడా వాళ్ళు వాలంటీర్గా వచ్చేసారు. సో ఈ క్యాంపు మంచి సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది.
అందరికీ నమస్కారం అండి. అమరవీరుల వారోత్సవాలు, పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఈ వారమంతా వివిధ రకాల ప్రోగ్రాంలు జరుగుతాయి. దాంట్లో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరం, మొన్నాడు హెల్త్ క్యాంపు, ఇలా ఈ వారమంతా కొన్ని క్యాంపులు, మొన్న స్కూల్ పిల్లలకి పోటీల పరీక్షలు పెట్టారు. ఇది ఆనవాయితీగా ప్రతి సంవత్సరము అమరవీరుల జ్ఞాపకార్థం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇదండి ఈరోజు ప్రోగ్రాం.
నా పేరు రవిశంకర్ అండి. నేను జనరల్ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు పోలీసుల అమర సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఎస్పీ గారు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సుమారుగా ఒక 500 మంది రక్తదానం చేయుటకు వస్తున్నారు. ఇది చాలా హర్షించదగ్గ విషయము. అందులో మన ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయము. దీనికోసం మనం మన ఎస్పీ జగదీష్ సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మా మీడియా తరఫున కానీ, మా బ్లడ్ బ్యాంక్ తరఫున, మా మెడికల్ ఆఫీసర్ గారి తరఫున, మా సూపరింటెండెంట్ గారి తరఫున ఎస్పీ గారి సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.